యేసుక్రీస్తు ప్రభువారు శిలువ త్యాగానికి ముందు గెత్సెమనె తోట నుండి ప్రారంభమై గెత్సెమనె నుండి గోల్గొతా వరకు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. యేసు తన శిష్యులతో చివరి భోజనం చేసిన తరువాత గెత్సెమనె తోటకు వెళ్లారు. అక్కడ ఆయన తన మనస్సులో తీవ్రమైన బాధతో ప్రార్థన చేశారు. నా తండ్రి, ఈ పాత్ర నాకు దూరమయ్యేలా చూడగలిగితే అలా చెయ్యండి, అయితే నా ఇష్టం గాక నీ ఇష్టంగా కలుగజేయండి అని ప్రార్థన చేశారు. ఇది యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పూర్తి అర్పణను, తండ్రి చిత్తాన్ని అంగీకరించిన విధానాన్ని సూచిస్తుంది. నెక్స్ట్, యేసుక్రీస్తు ప్రభువారు పట్టబడ్డారు. యూదా ఇచ్చిన తను కౌగులించుకొని ముద్దుతో యేసును గుర్తించాడు. రోమా సైనికులు, ప్రధాన యాజకుల అధికారులు వచ్చి ఆయనను అరెస్టు చేశారు. శిష్యులు భయంతో పారిపోయారు. యేసు ఒంటరిగా శ్రమ మార్గాన్ని మొదలుపెట్టారు. తరువాత ప్రధాన యాజకుల ముందు విచారణ జరిగింది. యేసును రాత్రిపూట కయప అనే అగ్రయాజకుడి ముందుకు తీసుకువెళ్లారు. అబద్ధ సాక్ష్యాలను ఏర్పాటు చేసి ఆయన్ను నిందించే ప్రయత్నం చేశారు. ఆయన మౌనంగా నిలిచారు, కానీ అబద్ధాలకు సమాధానం చెప్పలేదు. మరింకెన్నో ప్రశ్నలు అడిగినా ఏమాత్రము సమాధానం చెప్పలేదు. ఆ యాజకుడు చివరిగా ఒక ప్రశ్న అడిగాడు. నీవు దేవుని కుమారుడవా అన్న ప్రశ్నకు అవును అని సమాధానమిచ్చాడు ప్రభు. ఇక ఆయన్ను ధిక్కరించడం మొదలుపెట్టారు. తరువాత పిలాతు యొద్దకు తీసుకుని వెళ్లారు. యూదులు యేసును రోమన్ పరిపాలకుడైన అధికారే ఈ పిలాతు, ఆయన ఎదుట నుంచారు. పిలాతు యేసులో ఎటువంటి తప్పు కనబడలేదని చెప్పినా జనులందరూ ఆందోళన చేయడం ప్రారంభించడంతో వారిని చూసి భయంతో ఆయన్ని శిక్షించమని ఆదేశించాడు. యేసును కొరడాలతో కొట్టించారు, అపహాస్యాన్ని గురిచేశారు, ఎన్నో మాటలు నిందలుగా వెల్లువెత్తాయి. తరువాత ప్రభుని సిలువ వేయమని ఆజ్ఞ వచ్చింది. గొల్గొతా వైపు ప్రయాణం మొదలైంది. యేసు ప్రభువారు సిలువను మోయమని చెప్పి కొరడాలతో కొట్టుకుంటూ గొల్గొతా వైపు తీసుకుని వెళ్లారు. యేసు క్రీస్తు ప్రభువారితో పాటు రెండు వైపులా ఇద్దరి దొంగలను సిలువపై ఎక్కించారు. ఆ క్రమంలోనే క్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఏడు మాటలు ప్రతి క్రైస్తవుడికి మార్గదర్శక బోధనలు మనకు కనపడతాయి. చివరిగా, తండ్రి, నా ఆత్మను నీ చేతిలో అర్పిస్తున్నాను అని చెప్పి ప్రాణాన్ని విడిచారు. ఈ జరిగిన సంఘటనలన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకోగలిగినట్లయితే ఇది యేసు శ్రమ మార్గం కాదు, మన విమోచన మార్గం. ఆయన చేసిన త్యాగం మన పాపాల విమోచన కొరకే అని గమనించాలి. గెత్సెమనేలో ప్రార్థనతో మొదలైన మార్గం గొల్గొతాపై త్యాగంతో ముగుస్తుంది. కానీ అదే త్యాగం మనకు జీవితం నూతన వడంబడికకు ఆశ కలిగించేదిగా ఉంటుంది. నిజంగా ఆయన వేసిన ప్రతి అడుగు నన్ను కాపాడడానికే. నేనేమి చేస్తున్నాను ఆయన కొరకు అన్న ప్రశ్న మన ప్రతి ఒక్కరిలో ఉంటేనే ఆయన ప్రేమను మనం తెలుసుకోగలం.